రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజానికానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పుల గురించి, అదేవిధంగా నూతన సంవత్సరం కానుకగా ఆసరా పెన్షన్ల పైన మూడు శుభవార్తలు, తీవ్ర సంతోషంలో ప్రజలు, దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు వీడియో చేరడం జరుగుతుంది. మీరు బంధుమిత్రులకు వీడియోని షేర్ చేయడం ద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకునే ఆవశ్యకత ఉంది. ప్రతి ఒక్కరూ మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. దాని ద్వారా ప్రభుత్వం దీనికి సంబంధించిన పూర్తి సమ సమగ్రమైన సమాచారం గురించి నేను మీకు వివరణ ఇచ్చే ఆవశ్యకత ఉంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే నవంబర్ నెల, డిసెంబర్ నెల ఆసరా పెన్షన్లు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారికి ఆ రెండు నెలల ఆసరా పెన్షన్లు జనవరి నెలలో పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అయితే ఇదే కాకుండా నూతన సంవత్సరం నుంచి మూడు కొత్త శుభవార్తలను ప్రభుత్వం తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఆసరా పెన్షన్లను one nation one election, one nation one ration, one nation one pension అనే విధంగా దేశంలో అయినా రాష్ట్రంలో ఎక్కడైనా సరే పెన్షన్ వాహులు ఉంటే అక్కడనే తంబ్ ఇంప్రెషన్ పెట్టి పెన్షన్లను తీసుకునే ఆవశ్యకత కల్పించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఆసరా పెన్షన్లు మాత్రం స్వగ్రామంలోనే ఇవ్వడంతో ప్రజలు అస్తవ్యస్తలు పడుకుంటూ స్వగ్రామానికి వచ్చి ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారు. ఆ సమస్య తొలగించడానికి కేవలం ఎక్కడైతే ఉంటారో అక్కడనే ఆసరా పెన్షన్లు తీసుకునే సౌలభ్యత కల్పించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆసరా పెన్షన్లను బ్యాంకుల్లో జమ చేయాలని ఆలోచన చేస్తే బాగా ఉంటుంది. కారణం, ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి వారంలోనే ఒకటి నుంచి ఏడవ తారీఖు లోపే డబ్బుల పంపిణీ కార్యక్రమం ఖాతాల్లో పడుతూ ఉంటాయి. ఆసరా పెన్షన్లు కూడా బ్యాంకుల్లో చేస్తే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు తమ విలువైన సమయాన్ని పోస్ట్ ఆఫీస్ దగ్గర గంటల తరబడి వేచి చూడకుండా కరెక్టుగా ఆసరా పెన్షన్లు బ్యాంకుల ఖాతాలో పడడం వల్ల సమయంతో పాటుగా సరైన సమయంలో ఆసరా పెన్షన్లు పడే ఆవశ్యకత ఉంది. కావున ప్రతి ఒక్కరికి ఇది రెండవ శుభవార్తగాని చెప్పుకోవచ్చు. మూడవ శుభవార్త, ఎవరైతే ప్రజాపాలన పథకంలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో వారందరినీ కలిపి నూతన ఆసరా పెన్షన్లను జనవరి నుంచి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నుంచి పంపిణీ చేసే ఆవశ్యకత నెలకొంది.